శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 60వ భాగము. లక్ష్మణ, సూర్యోదయమవుతోంది. రాత్రి గడిచిపోయింది. అదిగో విను, నల్లకోయిల కూస్తోంది. నెమళ్ల కూతలు వినబడుతున్నాయి. సౌమ్యుడా, వేగంగా ప్రవహిస్తున్న ఈ గంగానదిని దాటుదామా? సౌమిత్రి సూచనను అందుకొని గుహుడు క్షణంలో నావను సిద్ధం చేయించాడు. రామలక్ష్మణులు ధనుఃఖడ్గాలను యథావిధిగా ధరించి సీతతో నావను చేరుకున్నారు. నేను ఏమి చెయ్యను? నమస్కరిస్తూ నిలబడి అడిగాడు సుమంత్రుడు. రాముడు తన కుడి చేతితో సుమంత్రుణ్ణి స్పృశిస్తూ, సుమంత్ర, నువ్వు శీఘ్రంగా వెనక్కి వెళ్ళు. అయోధ్య చేరుకో. రాజుగారి సన్నిధిలో అప్రమత్తుడిగా సేవ చేస్తూ ఉండు. రాజాజ్ఞ ఇంతవరకు చేయవలసింది చేశావు. ఇంక తిరిగి వెళ్ళు. రథం విడిచిపెట్టి మేము కాలినడకతో అరణ్యాలలోకి వెడతాం. రామా, నువ్వు అడవుల పాలయ్యావంటే బ్రహ్మచర్యం, వేదాధ్యయనం, రుజుత్వం, మృదుత్వం ఇవన్నీ వ్యర్థాలని భావిస్తున్నాను. రామా, దురదృష్టమంటే మాది. రేపటి నుంచి పాపాత్మురాలు, దుఃఖభాగిని అయిన కైకేయి వసులం కాబోతున్నాం. మాట మాటకు కళ్ళు తుడుచుకుంటూ విలపిస్తున్నాడు సుమంత్రుడు. అతణ్ణి ఓదార్చడానికి రాముడు మళ్ళీ మళ్ళీ మధురంగా మాట్లాడాడు. సుమంత్ర, ఇక్ష్వాకు వంశస్థులకు నీకంటే మిత్రుడు లేడు. దశరథుడు నా విరహంతో దుఃఖించకుండా ఉండేటట్టు చూడు. ఆయన వృద్ధుడు, పైగా కామభారంలో ఉన్నాడు. అందుకని నీకు మరీ మరీ చెప్తున్నాను, కైకేయికి ప్రియం చేయడం కోసం మహారాజు ఏది ఆజ్ఞాపిస్తే అది చెయ్యండి. అన్ని వేళల్లోనూ తమ మనోరథం నెరవేరడం కోసమే మహారాజులు రాజ్యాలను ఏలుతూ ఉంటారు. కాబట్టి ఆయన సంతోషించేట్టు ప్రవర్తించు. మహారాజుతో నా మాటగా ఇలా చెప్పు.
అయోధ్యను విడిచిపెట్టామని గాని, వనాల్లో నివసించవలసి వచ్చిందని గాని మా ముగ్గురిలో ఎవరూ దుఃఖించడం లేదని చెప్పు. 14 ఏళ్లు గడిచాక మళ్ళీ మమ్మల్ని చూసి సంతోషించవచ్చని చెప్పు. కౌసల్యాదేవికి మేము ముగ్గురము పాదాభివందనాలు చేశామని విన్నవించు. భరతుణ్ణి త్వరగా రప్పించమని మహారాజుకు చెప్పు. భరతుడు వచ్చి పట్టాభిషిక్తుడయ్యాక నువ్వు ఈ దుఃఖాన్ని మర్చిపోతావు. భరతుడితో ప్రత్యేకంగా చెప్పు. రాజుగారినే కాదు, కౌసల్యను సుమిత్రను కూడా కైకేయితో సమానంగా జాగ్రత్తగా చూసుకోమను. సుమంత్రుడు దీనంగా బహువిధాలుగా యాచిస్తున్నాడు. భృత్యుల పట్ల దయ కలిగిన రాముడు మాత్రం చలించలేదు. సుమంత్ర, నీ భక్తిని వాత్సల్యాన్ని నేనెరుగుదును. అయినా ఎందుకు తిరిగి వెళ్ళమంటున్నానంటే నిన్ను చూసి కైకేయి సంతోషిస్తుంది. రాముడు అడవులకే వెళ్ళిపోయాడులే అని విశ్వసిస్తుంది. మహారాజును అసత్యవాదిగా శంకించదు. భరతుడు పట్టాభిషిక్తుడు కావాలి, కైకేయి కోరిక తీరాలి అనేది నా మొదటి సంకల్పం. అందుచేత నా ప్రియం కోసం, దశరథుడి ప్రియం కోసం నువ్వు రథంతో సహా అయోధ్యకు వెళ్ళు. ఎవరెవరికి ఏమేమి చెప్పమన్నానో అవన్నీ జ్ఞాపకం పెట్టుకుని వెళ్ళి చెప్పు. గుహుడా, ఇలా జనస్థానాల్లో ఉండడం నాకు యోగ్యం కాదు. ఆశ్రమాలకు వెళ్ళిపోవడం నా కర్తవ్యం. జడలు కట్టుకుని వెళ్ళిపోతాం. మర్రిపాలు తెప్పించు. గుహుడు వెంటనే తెప్పించాడు. అవి ఇద్దరూ జుట్టుకు పట్టించుకుని జడలు కట్టించుకున్నారు. పూర్తిగా ఋషులైపోయారు. రాముని ఆజ్ఞ మేరకు లక్ష్మణుడు ముందుగా నావ ఎక్కాడు. సీతను ఎక్కించాడు. తరువాత రాముడు ఎక్కాడు. రాముని అనుమతితో గుహుని ఆజ్ఞతో నావికుడు నావను కదిలించాడు. సుమంత్రునికి సేనాసహితుడైన గుహునికి రాముడు వీడ్కోలు పలికాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.